గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హెల్ప్ తోటి, అంటే కృత్రిమ మేధ సహాయంతో స్టూడెంట్స్లో అభ్యసన సామర్థ్యాలు అంటే లెర్నింగ్ కెపాసిటీస్ పెంచాలని మన తెలంగాణ విద్యాశాఖ నిర్ణయించింది. సో దీనికోసం టీచర్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ట్రైనింగ్ ఇప్పించాలని నిర్ణయించింది. అయితే ఈ ట్రైనింగ్ కోసం every year central government provide చేస్తున్న సమగ్ర శిక్ష పిఏబి ద్వారా ప్రొవైడ్ చేస్తున్న నిధుల్లో కొంత మొత్తాన్ని కేటాయించాలని చెప్పేసి నిర్ణయించింది. Every year central government Samagra Shiksha P A B project approved board ద్వారా నైన్టీన్ హండ్రెడ్ క్రోర్ మంజూరు చేస్తుంది. దాంట్లో central government share sixty percent, Telangana share forty పర్సెంట్గా ఉంది. అందులో ప్రత్యేకంగా నైన్ క్రోర్ తొమ్మిది కోట్లు టీచర్స్ ట్రైనింగ్ కోసమే కేటాయిస్తున్నారు. సో అందులో కొత్త మొత్తాన్ని ఈసారి తెలంగాణలో ఉన్న టీచర్స్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ట్రైనింగ్ ఇప్పించడానికి వాడుకోవాలని నిర్ణయించింది. ఎందుకు ఇలా ఈ నిర్ణయం తీసుకుందంటే, మన విద్యాశాఖకు సంబంధించిన ఆఫీసర్లు కేరళని సందర్శించారు. కేరళని విజిట్ చేసినప్పుడు వాళ్ళు తెలుసుకున్నది ఏంటంటే, అక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిటీ అంటే ప్రమాణాలు అనేటివి వాళ్ళు పెంచారని చెప్పేసి వీళ్ళు తెలుసుకున్నారు. దాంతోపాటు ఈ బెంగళూరు బేస్డ్ పనిచేసే అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈ లెర్నింగ్ కెపాసిటీస్ పెంచేటట్టుగా హెల్ప్ చేసే బెంగళూరు బేస్డ్ ఏక్ స్టెప్ ఫౌండేషన్ ఆఫీస్ను కూడా వీళ్ళు విజిట్ చేశారు. సో ఫైనల్గా ఏంటంటే, ఈ ఏక్ స్టెప్ ఫౌండేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కూడా టీచర్స్కి హెల్ప్ చేయాలని, అంటే వీళ్ళ సహకారంతో ఇక్కడ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ఎడ్యుకేషన్ని అందించాలని చెప్పేసి, అంటే అన్ని పాఠశాలల్లో ఒకేసారి అందించాలని చెప్పేసి విద్యాశాఖ డిసైడ్ అయింది. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించిన డెసిషన్ అనేది వెలువడే అవకాశం ఉంది. చాట్ జీపీటీ తరహాలో పనిచేసే పెర్ప్లెక్సిటీ అనే ఒక వెబ్ సర్వీస్ ఉంది. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ చాట్ జీపీటీని ఆధారంగానే వీళ్ళు కూడా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు. అంటే మనం ఏదైనా క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆన్సర్ చేయడం కానీ, ఏదైనా కోడింగ్లో సమస్యలు ఉన్నా కానీ, అంటే మనతో రివర్స్లో చాట్ చేయడం. సో మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేసే సర్వీస్ ఈ పెర్ప్లెక్సిటీ అనేది. సో ఇది పేటిఎంతో కలిసి ఇండియాలో స్టూడెంట్స్కి ఉచితంగా ప్రో వర్షన్ అంటే మనీ పే చేస్తే వచ్చే సర్వీసెస్ని ఫ్రీగానే అందించాలని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అంటే పేటిఎం ఏం చెప్తుందంటే, ఇండియాలో ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా పేమెంట్ అంటే మనీ ప్రొవైడ్ చేస్తే ఏ సర్వీసెస్ వస్తాయో ఆ సర్వీసెస్ ఫ్రీగా యాక్సెస్ చేసుకుంటే వాళ్ళకి ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందని, లేదా వాళ్ళు స్టార్టప్ కంపెనీస్ ఏర్పాటు చేసుకోవడం కానీ, లేదా వాళ్ళే కొత్తగా ఏదైనా అంటే జాబ్ ఏదైనా ఆఫీస్లో తెచ్చుకోవడానికి కానీ వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. సో ఈ పెర్ప్లెక్సిటీ జనరల్‌గా ప్రో వర్షన్ కావాలి అంటే ఎవ్రీ మంత్ పదిహేడు వందలు సెవెంటీన్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. అదే స్టూడెంట్స్‌కి ఫ్రీగా ఇవ్వడానికి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో వింటుంటే రీసెంట్‌గా మనకి ఈనాడులో ఒక ఆర్టికల్ వచ్చింది. ఏంటంటే ఈ చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వీడియోస్‌ని, అంటే ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఆ ఫంక్షన్‌లో మిగతా వాళ్ళతో కలిసి ఉన్నట్టుగా ఉండే ఏఐ బేస్డ్ వీడియోస్‌ని కొన్ని కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. సో, దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళని పోగొట్టుకున్న వాళ్ళ రిలేటివ్స్ కానీ, వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, సో వాళ్ళ అన్నదమ్ములు ఇట్లా లైక్ ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఆ పర్టిక్యులర్ మూమెంట్‌లో అరే మన వాళ్ళు లేరే, మన వాళ్ళని మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ లేకుండా వాళ్ళు కూడా మీతోనే ఉన్నారు అన్నట్టుగా ఒక ఆహ్, ఫీలింగ్ క్రియేట్ చేయడం కోసం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి వీళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళకి సంబంధించిన వీడియోస్‌ని క్రియేట్ చేస్తున్నారు. సో, ఆ ట్రెండ్ అనేది రీసెంట్‌గా పెరుగుతూ వస్తుంది గ్రాడ్యుయల్లీ. ఒకవేళ ఇది గనక నిజంగా అంటే తక్కువ రేట్‌లో చీప్‌గా వచ్చేటట్టయితే డెఫినెట్‌లీ చాలామంది కూడా దీన్ని యూజ్ చేసుకునే అవకాశం ఉంది. సో, అంటే ఎవ్రీడే మనకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌కి సంబంధించిన అప్డేట్స్ రీసెంట్‌గా చూస్తే లాస్ట్ వన్ ఇయర్ నుండి ఎవ్రీడే వస్తున్నాయి. అంటే ఈ డీప్ సీక్ కానివ్వండి, లేదా చాట్ జీపీటీ, క్లాడియా, పర్ప్లెక్సిటీ ఇలా అనేక సర్వీసులు ఏం చేస్తున్నాయంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్‌ని ప్రొవైడ్ చేస్తున్నాయి. అంటే ఇదివరకు మనకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మనమే గంటలు గంటలు కూర్చొని మెటీరియల్స్ కానీ, ఆర్టికల్స్ కానీ క్రియేట్ చేసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన ఏదైనా డౌట్ ఉందనుకుందాం. సపోజ్ కుంభమేళా అనేది ఎలా జరిగింది, దానికి సంబంధించిన బేసిక్స్ ఇవంటే అది మనకు తెలుగులో కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్‌లో కావాలంటే ఇంగ్లీష్‌లో కూడా మొత్తం ఇన్ఫర్మేషన్‌ని ప్రొవైడ్ చేస్తుంది. అలాగే యూనివర్సిటీలలో ఉండే స్టూడెంట్స్‌కి కావాల్సిన రీసెర్చ్ వర్క్‌ను కూడా చేసి పెడుతుంది. ఈ సాఫ్ట్‌వేర్ జాబ్ చేసేవాళ్ళు ఇంతకుముందు వాళ్ళే కోడింగ్ క్రియేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్‌గా కోడింగ్ సంబంధించి అడిగినా కూడా ఇస్తుంది మనకి ఇన్ఫర్మేషన్. అలాగే కాంప్లెక్స్ లెక్కలు, మ్యాథమెటిక్స్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈవెన్ మ్యూజిక్ ఇండస్ట్రీలో కూడా మనకి ఎలాంటి పాట కావాలంటే దానికి సంబంధించిన మ్యూజిక్, అలాగే ఈవెన్ ఇంగ్లీష్‌లో లిరిక్స్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. సో, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అన్ని ఫీల్డ్స్‌లోకి ఎంటర్ అవుతుంది. సో, దానికోసమని ఎవ్రీడే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఈ పర్ప్లెక్సిటీ అనేది కానీ చాట్ జీపీటీ కానీ ఎందుకు ఈ ఫ్రీ సర్వీస్ స్టూడెంట్స్‌కి ఇవ్వాలనుకుంటున్నాయి? ఎందుకంటే రీసెంట్‌గా చైనా బేస్డ్ ఈ డీప్ సీక్ అనేది ఏం చేసిందంటే, ఈ ఇప్పటివరకు ఏదైతే మనీ ప్రొవైడ్ చేస్తే మనీ పెట్టి ఆహ్, మనీ పెడితే తప్ప రాని సర్వీసులకు సంబంధించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన సర్వీసులు అన్ని ఫ్రీగా ఇచ్చేసింది. అంటే మీరు నెలకి రెండు వేల రూపాయలు పెడితే ఏదైతే సర్వీస్ వస్తుందో అది ఫ్రీగా ఇవ్వడం స్టార్ట్ చేసింది. దా అది మాత్రమే కాదు. ఆ సర్వీస్‌కి సంబంధించిన దాన్ని ఓపెన్ సోర్స్‌గా పెట్టింది. ఓపెన్ సోర్స్‌గా పెట్టడం అంటే ఏంటంటే, మీరు చా డీప్ సీక్ స వెబ్‌సైట్‌లోకి వెళ్ళి దాని సర్వీసెస్ వినియోగించుకోవడమే కాదు. దాంతో పాటు అంటే మీకు వాళ్ళు ఓపెన్ సోర్స్‌కి సంబంధించిన సాఫ్ట్ ఆహ్, కాపీని కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి మనకంటే. మన సిస్టమ్ కనుక జీపీయూ బేస్డ్ అడ్వాన్స్డ్ సిస్టమ్ అయితే, మనం అది ఫోర్ జీబీ ఉంటుంది. మన సిస్టమ్‌లో దాన్ని ఇన్‌స్టాల్ చేసుకొని, మనం ఆహ్, డైరెక్ట్ మన సిస్టమ్ నుండే వాడుకోవచ్చు. సో, దాని ద్వారా ఏమవుతుంది? చిన్న చిన్న కంపెనీస్ అన్నీ కూడా ఇప్పుడేం చేస్తాయి? ఈ మనీ పెట్టి అక్కడెందుకు చేయాలి? మన దగ్గరే ఈ మన సిస్టమ్స్‌లోనే ఈ డీప్ సీక్‌ని ఇన్‌స్టాల్ చేసుకొని వాడుకోవచ్చు అన్నట్టుగా తయారవుతాయి. సో, దాని ద్వారా ఇప్పుడు పోటీ ఏర్పడ్డది. ఎప్పుడైతే చైనా డీప్ సీక్ వచ్చిందో, ఒక పోటీ ప్రపంచం ఏర్పడ్డది. ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి. దానికోసమని మిగతా ఇప్పటివరకు చాలా ఎక్కువ మొత్తంలో తీసుకున్న కంపెనీస్ కూడా తక్కువ స తక్కువ అంటే కొన్నైతే ఫ్రీగా లేకపోతే తక్కువ రేట్‌కి ప్రొవైడ్ చేసే ఛాన్స్ ఉంది. లైక్ మనకు అంతకుముందు ఆహ్, జియో టెలి సర్వీసెస్ రాకముందు చాలా ఎక్కువ కాస్ట్ ఉండేటివి. అంటే మొబైల్‌లో అంటే ఇంటర్నెట్ సర్వీసెస్ గాని, కాల్ చార్జెస్ కానీ చాలా ఎక్కువగా ఉండేటివి. ఎప్పుడైతే జియో వచ్చి వన్ ఇయర్ ఫ్రీ సర్వీస్ ఇచ్చిందో ఆటోమేటిక్‌గా అన్ని రేట్లు తగ్గిపోయాయి. ఎంతగా తగ్గిపోయాయి? మనకు అంతకుముందు one G B two fifty rupees ఉండేది. ఇప్పుడు వన్ జీబీ దాదాపు సిక్స్ రూపీస్ పడుతుంది. లైక్ that ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌లో కూడా పెను మార్పులు రాబోతున్నాయి. Not only China, ఇప్పుడు ఇండియా కూడా ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి. సో, ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన అప్డేట్స్ ఏమున్నా కూడా ఎవ్రీడే మనం ఏ రోజు సంబంధించిన ఆ రోజు అప్డేట్స్‌ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను కూడా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు కూడా ఏదైనా డౌట్స్ ఉంటే, ఓకే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Definitely I will try. మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పడానికి నేను ట్రై చేస్తాను. Okay, thank you.